హాయ్ అండి, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండే. ఇది సండే రోజు మార్నింగ్ vlog అనమాట. టైం అయితే పది అవుతుంది. మా పని తీరేసరికి ఈ టైం అయింది. ఎందుకంటే ఈ బట్టలు ఇట్లుండే, మూడు రోజుల బట్టలు పిండేసిన అంత అయిపోయింది. మా చిన్నకైతే ఏం తినిపించలేదు, ఆకలి అవుతుందట. కాబట్టి శ్రద్ధ కూడా ఆకలి అవుతుంది అన్నది. ఈ నైట్ రుబ్బి పెట్టిన పిండి ఉండే దోశలు పోసిన పోసిన కదా పోస్తున్నా. మా చిన్నని పాలు అయితే వావ్ తింటావా?
అదటి అలా
తినడు సాలనికి. మనకి వేయంగా మిగిలింది దోశ నేను తింటున్నా. శ్రద్ధ ఆల్రెడీ దోశ తింటున్నాడు, చూపించుకో. చాయ్ పెట్టిన చాయ్ అయింది బాగా పోయాలి, నేను పోసుకొని తాగాలి ఇక. మంచి రెండు దోశలు. ఓకే
వాళ్ళు నన్ను చూసేశారు. బాల్స్ ని నా పైన విసురుతూ చూస్తాను. ఆ, ఈ దారాలన్నీ నా పైన అంటుకుంటాయి. ఎందుకు ఇలా కొడుతున్నారు?
అమ్మా అమ్మా దోశ ఎప్పుడు తినడు అసలు. ఇయ్యలే వేసిన తింటా ట్రయల్ చేద్దామని వేసిన, తినకుండా బాగా తింటా అని అడిగి తింటాన్నాడు బావ. సరే అని చేసిన. ఇప్పుడైనా ఎక్కువసారి చపాతీ వేస్తా. ఇట్లా తింటున్నా ఏం అప్పుడప్పుడు దోశలు వచ్చినప్పుడు కూడా కంటే కడక్కడకుంటే తింటాడు పరపని. అమ్మ ఆకలి అవుతుంది, పది అవుతుంది మళ్ళీ. పొద్దు మీకు పట్టి పట్టి తినబెట్టినా, తినలే ఏం లేదు. ఇప్పుడు ఆకలి అవుతుంది.
మనం పంపించిన మెసేజ్ వాళ్ళకి అందలేదు.
చా దోశ మారిపోతుంది. నువ్వు చాయ్ ఏది? అయ్యో తింటాను ఒకరు ఇక్కరా. అయ్యో కుండలు చాయ్ పోసుకొని తాగుతుండగా పాప నా పని దాకా వెయిట్ చేస్తా ఉంటారు. చాయ్ పెట్టమని అడగరు మా వాళ్ళు.
అంత సీన్ లేదు, పెడితే తాగుతుంది అంతే. నేను ఏమన్నా
ఎప్పుడు పెట్టినా ఎప్పుడు పెడితే అప్పుడు తాగుతావా నువ్వు అడుగుతావా?
పెట్ట మొత్తం పెట్టకపోతే సపరేట్ కూకుంటా.
నేను అది కదా, నువ్వు పని ఏదో తాగుతావు అడగవని చెప్తాను నేను.
అదే మరి నేనేమన్నా ఓకే, నన్ను ఎందుకు హైలైట్ చేసుడు కానీ సపరేట్ పక్కకు పెట్టు పో సాల్తీ మస్తు.
యాక్షన్కి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఇక నేను కాదు, ఈమెనే గొప్పది. ఏయ్ హాయ్ చెప్పు, హాయ్ అను, బాయ్ అంటాలి డార్లింగ్ రా.
గుడాలు పోసిన నైట్ పెసర్లు అయ్యి పొద్దుగా ముత్త తిన్నాము, పోజ్ చేసుకోలేదు. ఇప్పుడైతే ఏంటంటే కారం ఉప్పు ఉల్లిగడ్డలు వేసుకొని బాగా తింటుంటే వేసుకొని తిన్న బాగా ఒకడే. నేను రెండు మూడు స్పూన్లు తిన్నా, మంచిగా అనిపించింది. నాకు కలిపిమంటే బాగానే ఇట్లా కలిపి కారం ఉప్పు వేసి ఏం లేదు, కొంచెం వాటర్ వాటర్ ఉంది కానీ నైట్ అలా ఉడకబెట్టిన వాటర్ ఇవి. నేను నూనె ఏం వేసుకోవాలి.
ఇక నేను కూరగాయలు అయితే కోయడం స్టార్ట్ చేసిన. మా చిన్నోడు అయితే నా పైన ఆడుకుంటా ఉండు. ఎక్కువ వాడు మాతోనే ఉంటాడు, ఒంటరిగా ఉండడు. మాతోనంటే బావతోని, నాతోని, శ్రద్ధతోని, బయటలతో ఎంత పోయి వాళ్ళు రోజు చూసినా రెగ్యులర్గా వాళ్ళని చూసినా వాళ్ళ దగ్గర పోనేవాడు. ఇప్పుడు మా మా అత్తమ్మ దగ్గరికైనా లేదంటే మా అక్క, మా బావ, మా నడిపక్కల దగ్గరికైనా పోడనమాట. వాడు ఎందుకంటే రెగ్యులర్ రోజు పోతాం వాడికి, అంటే అలవాటు కావట్లేదు మనుషులతోని ఎక్కువ. ఇక మా చిన్నోనికి అయితే అన్నం తినిపిస్తున్నా. ఇక మరి వంట చేయలేదు కదా ఈ అన్నం ఎక్కడ అంటే మా నడిపక్క వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి తెచ్చినాము, అప్పుడే వండిందట. ఇక నేను వంట చేయడం లేట్ అయింది కాబట్టి ఇక అప్పటికి మళ్ళీ వాడు వండుకుంటానని చెప్పి కొంచెం తెచ్చి అన్నం అయితే తినిపిస్తున్నా. మనకైతే టమాటా తొక్కు వేసిన, మస్తు మంచి కుదిరింది. టమాటా తొక్కు గురించి చెప్పక్క ఎట్లయిందని చూపించమన్నారు కదా. ఇక ఎగ్స్ అయితే బాయిల్ అయినాయి, అయిపోయింది అనమాట. ఇక వంట అయితే చేస్తున్నాము. ఇక లేట్ అయిందని చెప్పిన కాబట్టి బావ నేను ఇద్దరం కలిసి ఈరోజు వంట చేస్తున్నాము. మస్తు హెల్ప్ చేసిండు ఈరోజు. వంట అయ్యేంత వరకు బావ కిచెన్ కాడ ఉండు, రోజు నేను ఉంటా కానీ ఈరోజు అయితే ఇద్దరం ఉన్నాము. టమాటా తొక్కు గురించి చెప్తా మీకు నేను. టమాటా తొక్కు అయితే నేను ఎట్లయితుందని మస్తు టెన్షన్ పడ్డా, కానీ మంచిగా అయిందని చెప్పిన కదా. ఇప్పుడైతే ఇంకా మంచిగా టేస్ట్. వేడి వేడి అన్నంలో అయితే రెగ్యులర్గా అదే వేసుకుని తింటా నేను. ఒక ఐదారు బుక్కలన్నా టమాటా తొక్కు వేసుకొని తింటా. అదైతే ఒక షార్ట్ తీసి పెడతా మీకు ఎట్లయింది ఏం కథ వీడియో అని చెప్పి. ఇంకోటి మీకు చూపించలేదు అసలు నేను. ఏంటంటే తొక్కు కలిపి ఎత్తిన రోజు లాస్ట్ చూపించిన, ఒక రెండు మూడు రోజులు అయినాక తొక్కు ఎట్లుందని ఏం చూపించలే కదా. అది ఒకసారి వేసుకొని చూసి చూపిస్తాను మీకు అయితే నేను. ఇక బావ అయితే ఇటైతే ఉల్లిగడ్డలు ఫ్రై చేస్తుండు. అటు సైడ్ నేనేమో అన్నంకు రెడీ చేస్తున్నాను అనమాట. ఇద్దరం కలిసి చేస్తామని చెప్పిన కదా. ఆల్రెడీ ఎగ్స్ అయితే ఉడికినాయి, పొట్టు తీస్తుండు. కానీ ఆడ వంట చేస్తున్నాం కానీ ఎండాకాలం మాకు రేగులకైతే మస్తు ఓడొస్తుంది, వర్షపోతలేదు. ఎంత అంటే ఇట్లా ఉడికిలా చేతి పెడితే ఎట్లుంటుందో అట్లుంది మా ఇంట్లో. కూలర్ ఉంది కానీ వెనక రూమ్లో ఉంటుంది. ఆడ కూలర్ కాడ కూర్చున్నప్పుడే ప్రశాంతంగా ఉంటాము. ఇక లేదంటే ఇక బ్యాక్ సైడ్ రూమ్లోకి పోయినానుకో ఓడొస్తా ఉంటుంది. ఇంకా వెనక డోర్ ఉంది కాబట్టి మాకు కొంచెం బతికిపోతాం. కొంచెం అప్పుడప్పుడు గాలి వచ్చినప్పుడు చల్లగా తగులుతుంది. లేదంటే ఆ డోర్ గిట్లా లేకుంటే మాత్రం అసలు ఉండని గురి రాకపోవు. మళ్ళీ మా రేకులు హైట్ కూడా కొంచెం తక్కువ ఉంటాయి, కొంచెం హైట్ కూడా వేయించుకునేది ఉండే. ఇక మాకు అప్పుడు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నార్మల్గా ఉన్నాయి. మరి కింది గంటలో కానీ మీడియంలో ఉన్నాయి అనమాట, కొంచెం హైట్ వేయించుకునేది ఉండే. ఇక బాగా చూపిస్తుండు, ఎగ్స్ పొట్టు తీసిండు, ఎగ్స్ ఫ్రై చేసిండు. తర్వాత అలా నేను మసాలాలు కలిపి పెట్టిన, అది కూడా ఏంటిది మన నూనె, ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, పెరుగు, ధనియాల పౌడర్ అన్నీ వేసి మిక్స్ చేసిన. ఇక ఎగ్స్ కూడా అలా వేసిన అనమాట. నేను అన్నం పోపు చేసిన కదా, ఇక అలా రైస్ వేసిండు. ఎసరు వచ్చినాక ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇక బాగా వంట చేస్తాను కాబట్టి మిగతా పనులు మేము పొద్దున చాయ్ తాగినాయి, టిఫిన్ చేసినాయి, మా చిన్న తినిపెట్టినాయి అన్ని బోళ్ళు అయితే చిక్క అంటే చిక్కు నిండా అయిపోయినాయి. ఇక నేను ఆ బోలు అంతా బాగా పని చేయమంటే ఇక బావ అయితే రైస్ చూసిండు. ఇంక ఇల్లు నూకలు చూడు ఎంత అంగడంగడ ఉందో.
ఈ బౌల్ అయితే కంప్లీట్గా తోమేసిన, అప్పులోపు రైస్ అయింది. ఈ ఎగ్ బిర్యానీ చేయకనైతే మా ఇంట్లో ఒక త్రీ మంత్స్ అవుతుంది. బిర్యానీ అంటే మామూలుగా పులావు లేదంటే వెజిటేబుల్ చేస్తున్నాయి ఈ మధ్యలో, ఎందుకంటే చికెన్ తినొద్దు అప్పటి నుంచి వెళ్ళి. ఎగ్స్ కూడా అసలు మేము మొత్తానికి తినట్లేదు. ఒక నిన్న ఆరు కొనుక్కొచ్చినాము, ఏడు రూపాయలకు ఒకటట. ఇక లేదంటే అప్పుడప్పుడు మా చిన్నోనికి నెలకు పదహారు గుడ్లు ఇస్తారు, గవ్వే తెచ్చుకొని తింటున్నాము. మా చిన్నోడైతే ఇగో నన్ను వీడియో కూడా మాట్లాడనీయట్లేదు, వచ్చి నా మీదనే కూర్చుంటా ఉంటాడు. వానికి టీ పెట్టి నేను ఆల్రెడీ, అయినా సరే అప్పుడప్పుడు గుర్తుకొచ్చినప్పుడు వచ్చి నా దగ్గర కూర్చుంటుండు అనమాట. ఇక అన్నం అయితే అయిపోయింది, అటు అది అయిపోయింది. ఒక దమ్కేయడమే. నేను రైస్ అయితే కొంచెం ఎక్కువ పెడతా బిర్యానీ చేసినప్పుడు, పొద్దునకు నైట్కు కలిపి రెండు సార్లకు పెడతా. మా చిన్నోడైతే అసలు వర్డ్స్ మొత్తం పూర్తిగా అనట్లేదు. క్యాట్ను కాకా అంటాడు, వీర్ను వీ వివి అంటాడు. ఇంకా మళ్ళీ కొన్ని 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 మాటలు అంటుండు. ఈ మధ్యలో అయితే ఆ అంటే అనునాన అంటే కొంచెం అంటుండు. కౌ కవన్ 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 కౌ కౌ లాయన్ని లా లా అంటాడు. కొన్ని కొన్ని వర్డ్స్ అయితే వస్తున్నాయి ఈ మధ్యలో. ఇక మరి త్రీ త్రీ ఇయర్స్ అయిపోయేలోపు మాటలు వస్తాయని నేను అనుకుంటాను. కొంచెం కొంచెము చూడాలి ఇక వస్తాయా లేవా అని.
ఎలిఫెంట్ ని ఊ అంటాడు,
ఎలిఫెంట్ను ఊ అంటాడు, ఊ అంటాడు.
స్నేక్ ని నోయ్ నోయ్ అంటాడు,
స్నేక్ని నాయిగా నీ నీ అంటాడు, స్నేక్ను పామును నీ అంటాడు.
నీ అంటాడు.
ఇక మాకు అర్థమైతుంది అనుకో. ఇక వస్తే కొంచెం కొంచెం మమ్మీ వీడియో మాట్లాడిరా నన్ను జర దండం పెడతా నీకు.
Lion tiger tiger
లాయనా? lion lion ఔ కా
lion కోటుని కాటు కోటు ఎలిఫెంట్
ఊ ఇదేంది మమ్మీ నీయా?
నీ స్నేక్ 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 ఎలిఫెంట్.
ఊ ఊ సరే. ఇట్లా ఆడ బొమ్మలు ఏంటిదంటే ఆడ శ్రద్ధ బుక్ ఉంది, అలా ఎలిఫెంట్ ఇట్లా అవన్నీ ఉన్నాయి, పాములు ఉన్నాయి, అవన్నీ చెప్తా ఉండు నాకైతే. మా చిన్నునికైతే నేను వంట చేయడం స్టార్ట్ చేసినప్పుడు కొంచెం తినబెట్టడం స్టార్ట్ చేసిన నేను వానికి ముద్దలు కట్టి పెట్టి. ఇక ఇప్పుడు దాకా అప్పుడు బుక్క అప్పుడు బుక్క పెట్టిన. ఇక వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ బ్యాక్ సైడ్ అయితే పడుకుండు. ఇంకొక నాలుగైదు బుక్కలు ఉండే, తినబెడదామని లోపు పడుకుండు. ఇక సరే పడుకున్నాని ఇచ్చి పెట్టిన. వాడు ఎట్లా వండాడో అట్లే ఇచ్చి పెట్టిన. ఎందుకంటే గాఢ నిద్ర ఉన్నప్పుడే సరిగా స్టేట్ వేస్తూ ఉంటాడు, లేదంటే మధ్యలో అనుకో లేచి ఏడుస్తూ ఉంటాడు. కాబట్టి కొంచెం రిలాక్స్ ఉండు. ఇంకోటి కూలర్ అనేది వాన్ సైడ్ ఉంది, ఇట్లా పొడుగులో వండ పెడితే ముక్కులకు గాలి పోతుందని చెప్పి ఇట్లా రిటర్న్ ఉండని చెప్పి అట్లే ఉంచేసినాము. ఇక పని అంతా కంప్లీట్ అయింది, వంట అయింది, బౌల్ తోమేసిన, ఇల్లు నూకేసిన. ఇక ఏంటి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే బ్లౌజ్ కట్ చేస్తున్నా, ఉన్నాయి ఒక రెండు మూడు బ్లౌజులు కుట్టేది కాబట్టి అన్నం కొంచెం ఉమ్మగిలేదాకా అని చెప్పి బ్లౌజులు అయితే కట్ చేస్తున్నా. ఇలా అయితే బ్లౌజ్ కట్ చేసి ఫుల్ వీడియో అయితే తీయలేదు నేను, ఒకటి మొత్తం ఫుల్ వీడియో కట్ చేసి ఆ బ్లౌజ్ అయితే కుట్టి చూపిద్దాం అనుకుంటున్నా. అడుగుతారు కదా స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ అసలు తీద్దామంటే ఏంటంటే టైం ఉండట్లేదు. అది తీయాలంటే ఏంటంటే మంచి రిలాక్స్గా కట్ చేసేది చూపించేది తీయాలి. మా చిన్నోడు కొంచెం సపోర్ట్ చేస్తే తీయొచ్చు, లేదంటే వాడు మళ్ళీ ఏడుస్తాడు. ఇంకో ఎందుకంటే బావ చిన్నోడిని పట్టుకోవడం వల్ల నేను కొంచెం స్టిచ్చింగ్ చేయగలుగుతున్నా. వాడు మధ్యాహ్నం పడుకున్నప్పుడైనా లేదంటే లేచినాక ఆడుకున్నప్పుడైనా బావ పైన చూసుకుంటాడు. కాబట్టి నేను కింద మిషన్ వేసుకున్నా కాబట్టి కింద కుట్టగలుగుతున్నా, లేదంటే అస్సలు కుట్టనిచ్చేవాడే కాదు. వాని దగ్గర ఒకరు ఉంటేనే ఇంకోళ్ళు వేరే పని చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు బావ వేరే పని చేసిననుకో, వీడియో కటింగ్, ఎడిటింగ్ లేదంటే అప్లోడింగ్ చేసేటప్పుడు వాడిని నేను పట్టుకుంటా. నేను వేరే పని చేసినా అనుకో, అంటే ఇట్లా స్టిచ్చింగ్ ఏది చేసేది ఇంట్లో పని ఉన్నప్పుడు బావ పట్టుకుంటే నేను పని చేసుకుంటా. ఎట్టుకెళ్ళి వాని దగ్గర నేను నన్ను ఉండాలి, బావ నన్ను ఉండాలి. ఎట్టి ఒకరు ఉంటేనే మమ్మల్ని అయితే పని చేసుకోనిస్తుండు. ఆడుకుందామంటే ప్లేస్ లేదా, బయటకు పోదామంటే జర బయట ఉంటుండు కానీ మట్టి తింటుండు. ఆ మట్టి తినుడు బంద్ చేస్తే మాకు జర వాళ్ళంతలో వాళ్ళని పని చేసుకుంటాము. కొంతమంది ఇంజెక్షన్స్ ఇస్తారు మట్టి తినకుండా అని అంటారు, కానీ మేమైతే ఇప్పించట్లేదు. ఎందుకంటే అవి మళ్ళీ హెల్త్ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి. మస్తు మంది ఇట్లా మా ఊర్లో ఇట్లా మట్టి తింటే ఇంజెక్షన్స్ ఇప్పించారట మా పక్క ఊర్లో. మమ్మల్ని కూడా అన్నారు, కానీ మేమేం వద్దనుకున్నాము, మెల్లమెల్లగా వాడే మానుకుంటాడు అని చెప్పి. ఫస్ట్ బాగా తిని చిన్నప్పుడు కొంచెం మానిండు, ఇప్పుడైతే ఇటుక పిల్లలు తింటాడు. ఇటుక పిల్లలు అంటే చాలా ఇష్టము మాకు. పక్క సైడ్ కొంచెము డస్ట్ డస్ట్ అనేది ఉంది, అది కూడా మొత్తం ఎత్తిపోస్తే ఇక వాడు కొంచెం ఇటుక పిల్లలకు బంద్ అయితే మా పక్క కన్నా అంటే మా రూమ్ పక్క ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఆడుకుంటాడు అనుకుంటున్నాము. ఈ రోజు కొంచెం రోజు కొంచెం అయితే తీసేస్తున్నాము. వంట అయ్యేసరికి రెండు బాబు అయింది. పొద్దున దోశ తర్వాత గుడలు తిన్నాం కాబట్టి ఈ టైం దాకా ఆగినాము. ఇక అప్పుడప్పుడు ఆకలి అవుతుంది. ఆ ఆకలి అయిన టైంకు వేడి వేడి బిర్యానీ అయితే మంచిగా వేసుకుని తింటాము. శ్రద్ధ కూడా మస్తు మంచిగా తిన్నా. నేను శ్రద్ధ కడుపు నిండా తిన్నాం. బావ అయితే కొంచెం ఈ మధ్యలో లైట్ లైట్గా తింటుండు, కొంచెం వెయిట్ తగ్గుదామని చెప్పి. నాకైతే కొంచెం తగ్గింది అనిపిస్తుంది. ఒక వన్ మంత్ నుంచి తిన్నప్పుడు కడుపు నిండా తినకుండా కొంచెం గ్యాప్ ఉన్నప్పుడే స్టాప్ చేసేస్తుండు. నేనేమో కొంచెం వెయిట్ అయినా, ఎందుకంటే నా నా బ్లౌజులు అన్నీ టైట్ అయిపోయినాయి. బావనేమో కొంచెం సన్నమైండు. నేను కూడా కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నా, చూడాలి ఫుడ్ అయితే. శ్రద్ధనైతే ఆమె కరివేపాకు, ఉల్లిగడ్డలు, టమాటాలు, క్యారెట్ ముక్కలు అన్నీ ఏరి నాకు వేస్తూ ఉంది. ఇట్లా మీకు తినబుద్ధి కానీ ఏరి పక్క పెడుతుంది. నేనైతే పడేసి ఖరాబ్ అవుతాయి అని చెప్పి నేనైతే వేసుకుంటా. ఆమె తినమని బతిలాడుతూ ఉంటా. ఒక్కోసారి అయితే తింటది, ఒక్కోసారి అయితే తినది. అమ్మాయి నేనైతే మస్తు కడుపు నిండా తిన్న బిర్యానీ కాబట్టి. అప్పటి నుంచి ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, thanks అండి. Bye bye.